తిరుపతి జిల్లాలో సంచలనం సృష్టించిన అంతర్జిల్లా ద్విచక్ర వాహనాల దొంగను పోలీసులు అరెస్ట్ చేశారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటకు చెందిన దొడ్ల సతీష్ అనే వ్యక్తిని నిన్న విన్సరీ సర్కిల్ వద్ద పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఇతనిపై మూడు జిల్లాల్లో మొత్తం అరవై నాలుగు కేసులు నమోదయ్యాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఈ నిందితుడు చంద్రగిరి, పాకాల, బాకారపేట, రేణిగుంట, గాజులమాండ్యం, ఏర్పేడు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇరవై నాలుగు ద్విచక్ర వాహనాలను చోరీ చేశాడు. ఇతనిని పట్టుకోవడానికి తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పలు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. నిందితుడి నుంచి సుమారు ఆరు లక్షల విలువైన పది ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరో పన్నెండు ద్విచక్ర వాహనాలను రికవరీ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని రిమాండ్కు తరలించారు.
దొడ్ల సంతీష్ సతీ సంతోష్ అలవాటు పడిన నేరస్తుడు. టూ వీలర్స్లో ఇప్పటి వరకు అరవై నాలుగు కేసుల్లో మనకున్న పోలీస్ రికార్డు ప్రకారము అరవై నాలుగు కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. అరెస్ట్ చేశారు పోలీసులు. కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు పది కేసుల్లో మనము ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. దానికి సంబంధించి రేణిగుంట ఐదు కేసులు, చంద్రగిరి, అలిపిరి, తిరుచానూరు, బాకరాపేట, నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులు మిగతాయి ఉన్నాయి. ఇతను గతంలో నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో సిక్స్టీ ఫోర్ అఫెన్సెస్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఇతను ఇప్పుడు కూడా వివిధ కోర్టుల్లో ఇతని మీద కేసులు రన్ అవుతున్నాయి. వాటిల్లో ఫార్టీ ఎయిట్ లైవ్లో ఉన్నాయి. మిగతా ఎక్విటల్ అయినాయి. మిగతా కేసు నలభై ఎనిమిది కేసులు ఇప్పుడు కూడా వాయిదాలు తిరుగుతున్నాడు. ఇతని మీద ఒక సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసి మేము కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఫార్వర్డ్ చేస్తున్నాం ఇతని మీద గట్టి నిఘా కోసం. ఈ కేసులో రేణిగుంట సిఐ గారు, వాళ్ళ ఎస్ఐ గారు మరియు సిబ్బంది రాజశేఖరు, బాదుషా బాదుషా వీళ్ళందరూ కూడా ఒక ప్రణాళిక ప్రకారము ఇతని పైన నిఘా పెట్టి టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఇతన్ని